నమస్తే, welcome to R P seven T V news. Bhainsa పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ కిసాన్ గల్లీ పాఠశాలకు చెందిన విద్యార్థినులు పదికి పది జీపీఏ సాధించినందున మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు జ్ఞాపిక అందజేసి సత్కరించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్ విద్యార్థిని విద్యార్థులపై చదువులలో కూడా ఇలాంటి మంచి ఫలితాలు సాధించి తల్లిదండ్రుల పేరు, చదువు చెప్పిన గురువుల పేరును నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు మరియు పోషకులు పాల్గొన్నారు.
అందరి ఉపాధ్యాయ బృందానికి, పిల్లలకు, వాళ్ళ పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు పదో తరగతి ఉత్తీర్ణులైనందుకు అయినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. పెద్దలు ఏ విధంగా అయితే చెప్పారో, శిశు మందిర్లో చదువుకున్న పిల్లలు క్రమశిక్షణ, ఒక పద్ధతితో పాటు ఉంటారని, పదవ తరగతి వరకు ఎలాగైతే సార్ చెప్పారో, పన్నెండవ తరగతి గురించి చెప్పారు. మరి ఎక్కడ మనం పొరపాటు చేయకుండా మనకు చదువు అందించిన ఉపాధ్యాయులు మన తల్లిదండ్రుల కంటే గొప్పవాళ్ళు. వారు వాళ్ళని గౌరవిస్తూ మన కళాశాల పేరు, మన స్కూల్కు పేరు వచ్చేటట్టు, అదేవిధంగా మన తల్లిదండ్రులకు మంచి పేరు, మన గ్రామానికి మంచి పేరు వచ్చేటట్టు భవిష్యత్తులో మీరందరూ ఉన్నత చదువులకు వెళ్ళి మంచి స్థానాల్లో మీరు ఉండాలని మనందరి తరఫున మాతా సరస్వతీదేవికి మరి ప్రార్థిస్తూ, మొన్ననే ఉగాది రోజు మన భైంసా పట్టణంలో మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలా అక్కడ ఎలాంటి మీకు ఫీజు కానీ ఏముండదు. చక్కగా ఆసక్తి ఉన్నవారు ఎవరైనా రావచ్చు. మరి మన నియోజకవర్గంలో విద్యకు వెనుకబడ్డ నియోజకవర్గంగా మన దగ్గర అప్పట్లో మేము చదువుకునే రోజుల్లో డిగ్రీ కళాశాల లేకుండే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ భోస్లే గోపాలరావు డిగ్రీ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి మా ట్రస్ట్ ద్వారా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు చిన్న సన్మానం పెట్టుకుందామని ప్రధానోపాధ్యాయుల అనుమతి కోరినాం. వారు మా కోరికను మన్నించి వెంబడే రండి అని చెప్పారు. మీరందరూ చదువుకుంటూ చదివే ఒక దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే భవిష్యత్తు అందరు బాగుపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.